ఊరు లేరు అనుకో టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ పై జరిగిన పడిన మోహన్ బాబు గారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం దీని మీడియాపై దాడి చేయడం సిగ్గుచేటుగా చెప్తా ఉన్నాం మనం మన విలేకరులందరూ కూడా ఐక్యంగా దీన్ని ఖండిస్తున్నాం ఈ విధంగా విలేకరుల మీద దాడి నిర్వహించడం దాడి చేయడం అనేది ఏమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం దీన్ని హైదరాబాద్లో జరిగినటువంటి జల్పల్లు సంఘటనలో మోహన్ బాబు స్థానిక టీవీ నైన్ రిపోర్టర్ మీద ఎంత హేయంగా భౌతికంగా దాడి చేశాడు ఈ దాడి త్రు తృటిలో అతని యొక్క ప్రాణాపాయం నుంచి తప్పుకున్నాడు అక్కడ ప్రస్తుతం యశోదా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని కనీసం మూడు నెలలు బెడ్ మీద ఉండేటువంటి పరిస్థితి ఉంది ఈ మూడు నెలలు వాళ్ళ యొక్క కుటుంబం యొక్క స్థితిగతులుని ఎవరు చూసుకోవాలి ఎవరు పట్టించుకోవాలనేటువంటి ఇది కూడా మా యొక్క వారి తరఫున మా వాళ్ళకి మా తరఫున మా యొక్క జర్నలిస్టు సంఘాల తరఫున కూడా మేము తీవ్రంగా వారి అనుభూతి ప్రకటిస్తూ ఉన్నాం అట్లానే ఈ జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ ఒక చట్టం తీసుకురావాలి వీరికి ఇప్పుడు మమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు సెలబ్రిటీలుగా వీఐపీలుగా రాజకీయ నాయకులుగా ఎదుగుతూ తిరిగి మా మీదే భౌతిక దాడులు చేయటం అనేటువంటిది చాలా సిగ్గుసేటు దీన్ని ఖచ్చితంగా అందరం దేశంలో ఉన్నట్టు యావత్ జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి ఇలాంటి భౌతికమైనటువంటి దాడుల్ని చేయడం ఇప్పటికైనా మానుకొని పత్రికా రంగాన్ని జర్నలిస్టులని మొత్తాన్ని కూడా ఒక గౌరవించాలనేటువంటి యొక్క మా యొక్క అభిప్రాయం ఈ భారతదేశంలో ఒక రైతు ఒక పొలాన్ని ఒక మొక్క ఒక ఎత్తనాన్ని మొక్కగా తీసుకురావడానికి ఎంత శ్రమపడి ఎంతో కష్టపడి శ్రమను ఊర్చి మొక్కని మొలకెత్తడానికి శ్రమిస్తాడో అలాగే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈ సమాచారాన్ని సేకరించి ఈ ప్రజాస్వామ్యంలో పది మందికి పంచడానికి తన శ్రమని తమ కష్టాన్ని సేకరించి ఈ వార్తలు అందరికీ తెలియపరచడానికి చాలా కష్టపడతారు అలాంటి విలేకరుల మీద అలాంటి ఎలక్ట్రానిక్ మీడియా దాడి దాడిని ఖండిస్తూ మోహనుభావని శ్రీ యొక్క మంచి మోహనుభావని వెంటనే అరెస్ట్ చేయవలసిందిగా ఈ అంబేద్కర్ సేవా సం తరపున మేము తీవ్రంగా ఇస్తున్నాము